ఇక వైసీపీ ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి చేరుకున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలపై ఇవాళ నిరసన తెలపాలని నిర్ణయించుకున్నారు. ఇవాళ ఉభయ సభల్ని ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఉంటుంది. అయితే ఏపీలో వరుసగా జరుగుతున్న దాడులపై సభలో గళమెత్తాలని వైసీపీ సభ్యులు నిర్ణయించుకున్నారు. మెడలో నల్ల కండువాలు కప్పుకొని వైసీపీ సభ్యులు అసెంబ్లీకి వచ్చి వచ్చారు. పూర్తి వివరాలు మా అసోసియేట్ ఎడిటర్ హసీనా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. హసీనా, సో వైసీపీ నేతలు ఈ రోజు వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఏంటి? టీడీపీ వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, ఆ వాళ్ళు మెజారిటీలో ఉన్నారు, అంటే ఎక్కువ మంది సంఖ్యలో ఉన్నారు. అలాగే వైసీపీ వాళ్ళ నుండి ఎదుర్కోవడానికి ఎలా రెడీ అయింది, ఎలా ప్రిపేర్డ్ గా ఉంది?
ఈ రోజు నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలకి వైఎస్ఆర్సీపీ నిరసనలు తెలపడానికి సిద్ధమైంది. ఈరోజు ప్రధానంగా గవర్నర్ ప్రసంగం ఉన్న నేపథ్యంలో ఈరోజు ఫస్ట్ డే కావడంతో ఈరోజు మొత్తం కూడా ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఎంపీ ఎమ్మెల్సీలు కానీ అందరూ కూడా ఈరోజు ఇక్కడ నల్ల కండువాలు వేసుకొని ఈరోజు నిరసన తెలుపుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలకు సంబంధించి నిరసన తెలుపుతూ ఇక్కడ నుంచి అసెంబ్లీ హాల్లోకి వెళ్ళనున్నారు. మరి కాసేపట్లో వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ కూడా ఇక్కడికి రానున్నారు. అసలు మీ ప్రధాన డిమాండ్స్ ఏంటి? ఈరోజు ఏం మీ కార్యక్రమం ఏ విధంగా ఉండబోతుంది?
పోలీసు వారి విజ్ఞప్తి, ఎమ్మెల్సీ మరియు ఎమ్మెల్యేల వాహనములు మాత్రమే అసెంబ్లీ వైపుకు అనుమతి ఉన్నది.
ఈ రోజు తీసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా తీసుకుంటే శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. రోజుకొక హత్య జరుగుతుంది, రోజుకొక అత్యాచారం జరుగుతూ ఉంది. భౌతిక దాడులు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద భౌతిక దాడులు దిగడమే కాకుండా ఆస్తుల్ని ధ్వంసం చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము.
మిగతా వాహనములు మొత్తము కూడా పార్కింగ్ ప్లేస్కి వెళ్ళవలసినదిగా తెలియజేయడమైనది.
దానివలన ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొనాలి అని చెప్పి మా పార్టీ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం ఈరోజు అసెంబ్లీ దగ్గర చేపట్టడం జరిగింది.
పోలీసు వారి విజ్ఞప్తి, ఎమ్మెల్సీ మరియు ఎమ్మెల్యేల వాహనములు మాత్రమే అసెంబ్లీ వైపు వెళ్ళుటకు అనుమతి కలదు.
తీసుకుంటే ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అంబేద్కర్ రాజ్యాంగం నడవట్లేదు. అసలు నిరంకుశమైన పాలన, అసలు ఎవరు ఎన్ని కేసులుంటే వాళ్ళకే పదవులు ఇస్తానని ఏ రోజైతే లోకేష్ గారు చెప్పారో ఎంతకంటే దారుణం ఇంకేముంటుంది?
మిగతా వాహనములన్నీ పార్కింగ్ ప్లేస్కి వెళ్ళవలసినదిగా తెలియచేయడమైనది.
అసలు ఆంధ్రప్రదేశ్ అనేది అరాచక ఆంధ్రప్రదేశ్గా మారిపోయిన పరిస్థితి ఉంది. మా ఎంపీ అయిన మిథున్ రెడ్డి గారు, అలాగే రెడ్డప్ప గారు వీళ్ళ మీద దాడి జరిగితే తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టారంటే ఎంత దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయో అర్థం చేసుకోవచ్చు.
ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీల వాహనములు మాత్రమే అసెంబ్లీ వైపునకు వెళ్ళుటకు అనుమతి కలదు.
ఈ అసెంబ్లీ సమావేశాలకు మీరు ఉండబోతున్నారా, లేకపోతే ఈరోజు ఒక్కరోజు నిరసన తెలిపి వెళ్ళిపోతారా?
మిగతా వాహనములన్నీ
ఈ రోజు అయితే ఖచ్చితంగా నిరసన తెలియజేస్తామండి. ఖచ్చితంగా ప్రజలు ప్రజల గొంతుకుని వినిపిస్తాం, ప్రజలకి శాంతి భద్రతలు నెలకొనేట్టుగా చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను.
పార్కింగ్ ప్లేస్కి వెళ్ళి పార్కింగ్ చేసుకోవాల్సినదిగా తెలియజేయడమైనది.